Allu Sirish కొంత గ్యాప్ తర్వాత చేసిన సినిమా బడ్డీ. జ్ఞానవేల్ రాజా నిర్మించిన ఈ సినిమాకి శామ్ ఆంటోన్ దర్శకత్వం వహించాడు. గాయత్రి భరద్వాజ్, ప్రీషా రాజా సింగ్ కథానాయకులుగా నటించగా ప్రతి నాయకుడుగా అజ్మల్ అమీర్ కనిపిస్తాడు. ఈ నెల రెండవ తేదీన థియేటర్లకు వచ్చిన ఈ సినిమా ఈ రోజు నుంచే నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇది బడ్డీ అనే పేరు గల ఒక టెడ్డీ బేర్ చుట్టూ తిరిగే కథ. ఈ కథను శామ్ ఆంటోన్ రాసుకున్నాడు. ఈ పోస్టర్స్ చూసినా, ట్రైలర్ వంటివి చూసినా ఇది చిన్నపిల్లలు సరదాగా చూసే కంటెంట్ కావచ్చు అనే ఒక సందేహం చాలా మందికి కలుగుతుంది. ఇది కేవలం పిల్లల కోసమే తీయకపోయినప్పటికీ నిజంగానే వాళ్ళకు నచ్చే కంటెంట్ గానే కనిపిస్తుంది. ఎందుకంటే టెడ్డీ బేర్ మాట్లాడటం, పాటలు పాడటం, డాన్సులు చేయడాన్ని వాళ్ళు ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు. ఇక హీరోకి గాని హీరోయిన్కి గాని పేరెంట్స్, ఫ్యామిలీస్ ఉండవు. వాళ్ళిద్దరూ లవ్లో పడటానికి బలమైన కారణం ఉండదు. టెడ్డీ బేర్లోకి వచ్చిన హీరోయిన్ ఆత్మ తాను ఎవరన్నది హీరోకి చెప్పదు. అందుకు కూడా పెద్ద కారణమేమీ చెప్పలేకపోయారు. ఒక మనిషి చనిపోకుండానే ఆత్మ బయటికి వస్తుందా అనే లాజిక్ను పక్కన పెడితే టెడ్డీ బేర్ పోర్షన్ వరకు బాగానే లాగారు. క్లైమాక్స్లో ఫైట్లు కూడా చేయించారు. ఒక కథలో హీరో హీరోయిన్ మధ్య లవ్, రొమాన్స్, డ్యూయట్లు ఉండాలనే సగటు ప్రేక్షకుడు కోరుకుంటాడు. కానీ కథ ఆరంభం నుంచి చివరి వరకు హీరోయిన్ను కోమాలో ఉంచితే ప్రేక్షకులకు ఎలా అనిపిస్తుందనేది ఈ సినిమా చూసిన వారికి చెప్పవలసిన పని లేదు. అలా లవ్, రొమాన్స్, పాటలపై ఆడియన్స్ పెట్టుకున్న ఆశలన్నీ ఆ కోమాలోనే కొట్టుకుపోతాయి. ఇక గ్లామర్ డోస్ తగ్గుతుందేమోనని ప్రీసా రాజసింగ్ను, కామెడీ డోస్ తగ్గుతుందేమోనని కో పైలట్గా ఆలీని దింపారు. కానీ ప్రేక్షకులను ఉత్సాహపరచడం ఆ పాత్రల వలన కూడా కాలేదు. అజ్మల్ విలనిజం తెలుగు ప్రేక్షకులకు ఇంతకు ముందు అలవాటే. ఆ పాత్ర కూడా అంతగా ప్రభావం చూపించలేకపోయింది. విలన్ రోల్స్తో భయపెట్టిన ముఖేష్ ఋషితో కామెడీ చేయించడానికి ప్రయత్నించడం ఎందుకన్నది అర్థం కాదు. Hip hop Tamil background score, Krishnan Vasanth photography, Ruben editing ఓ మాదిరిగా అనిపిస్తాయి. ఆడియన్స్ ఆశించే వినోదాన్ని ఏ వైపు నుంచి ఇవ్వలేకపోయిన సినిమా ఇది.